ప్రపంచవ్యాప్తంగా ఉన్న మూవీ లవర్స్ అంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రాల్లో war two చిత్రం ఒకటని చెప్పాలి. ఎందుకంటే యంగ్ టైగర్ NTR అదేవిధంగా బాలీవుడ్ స్టార్ హీరో అయినటువంటి Hrithik రోషన్ గారు కలిసి నటిస్తున్న ఈ యొక్క భారీ మల్టీ స్టార్ చిత్రాన్ని చూసేందుకు ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క స్పై యాక్షన్ థ్రిల్లర్ ఆగస్టు పద్నాలుగో తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది వరల్డ్ వైడ్ గా. అయితే ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయినటువంటి పోస్టర్లు కానీ, టీజర్ కానీ, ట్రైలర్ కానీ ఆద్యాంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడమే కాకుండా ఈ యొక్క సినిమాలో ఉన్నటువంటి సన్నివేశాలు కానీ, ఆ యొక్క యాక్షన్ సీన్స్ కానీ అదిరిపోయేలా ఉన్నాయని ప్రశంసలు కూడా పొందడం జరిగింది. మరి అయితే ఇందులో భాగంగానే ఫ్యాన్స్ ఎంతోగానో ఎదురు చూస్తున్న మరో ఎనర్జెటిక్ సాంగ్ రిలీజ్ చేశారు తాజాగా మేకర్స్. మరి ఆ యొక్క సాంగ్ సంబంధించిన ప్రోమో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉండడం జరిగింది. అయితే రేయి పగలు ఏదైనా కానీ మనం ఉంటే కదా దివాలి, దునియా సలామే అనాలి అంటూ సాగే ఈ యొక్క ఫుల్ జోస్తో అదిరిపోయే ఈ యొక్క పాటకు సంబంధించిన ప్రోమో ఇప్పుడు నెట్టిట తెగ హల్చల్ చేస్తూ ఉంది. అయితే యంగ్ టైగర్ NTR గారు, Hrithik గారు ఇద్దరు కూడా కలిసి హుషారుగా గ్రేస్ స్టెప్పులతో అదరగొట్టేయడం జరిగింది. మరి పూర్తి పాటను మాత్రం థియేటర్లోనే ఎంజాయ్ చేయాలంటూ మూవీ టీం కోరడం జరిగింది. ఈ యొక్క ఫుల్ సాంగ్ కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు ప్రేక్షక దేవుళ్ళంతా కూడా. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సాంగ్ ను వీక్షించినటువంటి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా రెస్పాండ్ అవుతున్నారు. అయితే ఇందులో భాగంగానే ఇండియన్ మైకేల్ జాక్సన్ ప్రభుదేవ గారు కూడా ఈ యొక్క సాంగ్ ను వీక్షించడం జరిగిందట. అయితే ఈ మేరకు ఈ యొక్క సాంగ్ ను వీక్షించడమే కాకుండా NTR గారు అదేవిధంగా Hrithik గారు ఇద్దరు కూడా అదరగొట్టేశారని చెప్పడం జరిగింది. వారి మధ్య ఉన్నటువంటి డ్యాన్స్ కానీ, అదేవిధంగా మా స్టెప్పులు కానీ, అదేవిధంగా గ్రేస్ కానీ ప్రతిదీ కూడా అభిమానులను ఆకట్టుకోవడం జరిగింది. అదేవిధంగా యంగ్ టైగర్ NTR గారు సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అన్న సంగతి నాకు తెలుసు. ఇక అతను డ్యాన్స్ వేస్తే మాత్రం ఇక తన కాలి బొటన వేలుకున్నటువంటి గోరు నుండి అదేవిధంగా తలకున్నటువంటి వెంట్రుక వరకు ఎలా చేయాలో అతనికి పూర్తిగా తెలుసు అని, అదేవిధంగా అలాంటి ఒక గొప్ప నటుడు అదేవిధంగా Hrithik సార్ కూడా చాలా అద్భుతంగా డ్యాన్స్ చేయడం జరిగిందంటూ ప్రశంసలు కురిపించడం జరిగింది. ఇలాంటి డ్యాన్స్ నేను ఎప్పుడు చూడలేదని, అదేవిధంగా నాటు నాటు సాంగ్కు చరణ్ గారు అదేవిధంగా NTR గారు ఏ విధంగా పోటీ పడి చేశారో అలాగే ఈ యొక్క సాంగ్ కూడా ఉంది అని ప్రశంసలు కురిపించడం జరిగింది. ఇక ఈ యొక్క సాంగ్ కి ప్రత్యేకమైన అవార్డులు కూడా వస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదని, అదేవిధంగా NTR గారు నటన అద్భుతంగా.